సత్య వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి నేను పుట్టింటికి వెళ్ళాలి అత్తయ్య, వెళ్ళొచ్చా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఎందుకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న సత్య అయితే మా అన్నయ్య వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు, అందుకే నన్ను రమ్మన్నారు, అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే నువ్వు ఇక్కడ ఉన్నది తక్కువ, నీ పుట్టింట్లో ఉన్నది ఎక్కువ అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ అయితే సత్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇంకా రాలేదని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న సత్య అయితే ఆయన బయటకు వెళ్ళారమ్మా, ఆయన రాగానే మేమిద్దరం కలిసి వస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే సరే అయితే త్వరగా రండి, మీకోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే ఏంటి క్రిష్ ఇంకా రాలేదని చెప్పేసి అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే క్యారమ్స్ ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బాబీ వచ్చి ఖాళీ అయితే జైలు నుండి వచ్చేసాడు, ఈ వచ్చిన వెంటనే మీ మామయ్య దగ్గరికి వెళ్ళి అతన్ని బెదిరించాడంట అన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ క్రిష్కి అయితే చాలా కోపం వచ్చి ఖాళీ దగ్గరికి వెళ్ళి అయితే కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఖాళీ అయితే తన కాలు పట్టుకొని అన్న అన్న వదిలే అన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఖాళీ అయితే ఎవరినో ఒకరిని బెత్తాయించి తనని అయితే గట్టిగా కొట్టించేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న క్రిష్ అయితే కిందన పడిపోతూ ఉంటాడు. అలా క్రిష్ అయితే కింద పడిపోయి మూర్చెల్లిపోతూ ఉంటాడు. If you like please like, share and subscribe friends.